మాట్లాడారు. తర్వాత తీర్పులు కూడా వాళ్ళకి అనుకూలంగా ఇచ్చిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇవి ఇవే కాకుండా మనకి ఈ మధ్యకాలం పర్యావరణం గురించి మనం ఎంతో ఆందోళన చెందుతున్నాం. మా ఇందాక మా రోహిత్ మాట్లాడుతూ సగం తను చెప్పినవి తూర్పు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా, ప్రకాశం జిల్లాలో జరిగిన కాలుష్య సమస్యలు, ఆక్వాకల్చరు వీటి గురించి మాట్లాడుతుంటే ఇదేంటి మీరు జిల్లా కృష్ణా కృషి చేస్తున్నాడు కాబట్టి అది కృష్ణా జిల్లా రిపోర్ట్ రిఫ్లెక్ట్ కావడం కూడా అది సమంజసమే అని చెప్పేసి నేను భావిస్తున్నాను. అయితే కాలుష్యానికి సంబంధించి సుప్రీంకోర్టు ఏం చేసింది కాలుష్యం విషయంలో అని ఆలోచిస్తే పర్యావరణ న్యాయం, ఎన్వైరన్మెంటల్ జస్టిస్ అంటాం. ఎన్వైరన్మెంటల్ జస్టిస్ విషయంలో సుప్రీంకోర్టు అనేక అనేక తీర్పులు మనకి భోపాల్ గ్యాస్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు ఇక్కడ విజయవాడ ప్రెస్ క్లబ్లో నవంబర్ పదిహేడవ తారీఖు నాడు మా కృష్ణ ఉమ్మడి కృష్ణా జిల్లా ఆరవ మహాసభలు జరుగుతున్నాయి. దీనికి ఏంటంటే ముఖ్యంగా ఇద్దరు వక్తల్ని పిలిచాం. దానికి సుధగారు సుధగారు మా మానవ హక్కుల వేదిక రాష్ట్ర కమిటీ సభ్యులు, అలాగే విశాఖపట్నంలో ఉన్న దామోదరం సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయంలో అధ్యాపకులు కూడా. అలాగే రెండో వక్తగా శ్రావ్య గారిని పిలిచాము. ఆవిడ మానవ హక్కుల వేదిక సభ్యులు, అలాగే విద్యారంగ నిపుణులు. సుధ గారు న్యాయమూర్తులు రాజ్యాంగ నిబద్ధత అనే అంశం మీద ప్రసంగించడం జరిగింది. మామూలుగా ఇప్పుడు న్యాయమూర్తులు, ముఖ్యంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, మొన్న మొన్న ఇంకా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదవీ విరమణ చేసిన ముఖ్యంగా చంద్రచూడ్ గారు మనకందరికీ బాగా తెలిసినట్టు ఆయన బాగా ఒక ఉదారవాదిగా అందరికీ కనిపిస్తారు. కాకపోతే వీళ్ళు రాజ్యాంగానికి నిబ రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నారా, రాజ్యాంగానికి కట్టుబడి తీర్పులు ఇస్తున్నారా, లేకపోతే వేరే ఏమైనా రాజకీయ ఒత్తిడికి తలొగ్గి తీర్పులు ఇస్తున్నారా? అసలు మన ముఖ్యంగా అప్ప అప్పర్ జ్యుడిషియరీలో అంటే పై స్థాయి న్యాయ వ్యవస్థలో రాజ్యాంగ నిబద్ధత ఏమాత్రం ఉంది, ఏమాత్రం మిగిలి ఉంది, దానికి ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనే అంశం మీద సుధ గారు మాట్లాడారు. తర్వాత శ్రావ్య గారు మన ప్రాథమిక విద్యా పరిస్థితి ఎలా ఉంది, నానాటికి మన ప్రాథమిక విద్యా పరిస్థితి తీసికట్టుగా తయారవుతుంది అనేది మనకు తెలుసు. ముఖ్యంగా మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం, ఐదో తరగతి పిల్లలు మూడో తరగతి అక్కాలు చేయలేకపోతున్నారు, లేకపోతే రెండో తరగతి తెలుగు వాక్యం ఒకటి రాయలేకపోతున్నారు, పూర్వ కూర్చలేకపోతున్నారు, చదవలేకపోతున్నారు అని. దానికి కారణాలు వెతుకుతూ శ్రావ్య గారు ముఖ్యంగా ప్రాథమిక విద్యని ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయటం, పూర్తిగా అది ప్రైవేట్ పరం అవటం, ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళిపోవటం, ప్రభుత్వం ఎటువంటి రిక్రూట్మెంట్ చేయకపోవటం కానీ ప్రాథమిక విద్య స్థాయిలో, దాని కారణంగానే ప్రాథమిక విద్య ఈరోజు ఎంత సంక్షోభ స్థాయిలో ఉంది అనేది శ్రావ్య గారు చెప్పారు. శ్రావ్య గారు ఇంకా దానికి చెప్పింది ఏంటంటే ముఖ్యంగా ప్రాథమిక విద్యని కానీ అధ్యాపక వర్గాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఎంతమంది ఎక్కువ అధ్యాపకులు పోతే అంతమందిని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక కరికులం బేస్డ్ విద్యా వ్యవస్థని మనం ప్రాథమిక స్థాయిలో పెడితేనే, ప్రాథమిక స్థాయిలో ఇది ప్రాథమిక స్థాయిలో పట్టు లేనప్పుడు పై స్థాయికి వెళ్ళేసరికి వాళ్ళు పూర్తిగా నష్టపోతున్నారు. అటు ఏ సబ్జెక్టు సరిగ్గా రాక పూర్తిగా నష్టపోయే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. దానికి మూలాలు ప్రాథమిక విద్యా స్థాయిలోనే ఉన్నాయి. దానికి ముఖ్యంగా ప్రభుత్వం పూర్తిగా దృష్టి పెట్టి పూర్తిగా విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేయడం కానీ, ఎక్కువ మంది అధ్యాపకుల్ని నియమించడం కానీ, ఇలా చేసి సరికొత్త కరికులం తీసుకురావడం ఇలాంటివి చేయగలిగితేనే ప్రాథమిక విద్య తన సంక్షోభాన్ని దాటి బయటికి రాగలుగుతుందని చెప్పి శ్రావ్య గారు తెలియజేశారు. తర్వాత మన మానవ హక్కుల వేదిక కృష్ణా జిల్లా గత రెండు సంవత్సరాలుగా చేసిన పని నివేదికని ప్రవేశపెట్టడం జరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నా పేరు రోహిత్ అండి, మానవ హక్కుల వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి.